హరి ఓం శ్రీ గణేష గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 20వ పారాయణము 20వ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చెబుతూ ఉన్నాడు కార్తీక మాస ప్రభావం గురించి. జనకుడు వారు వింటూ ఉన్నారు. జనక మహారాజు వశిష్ఠుడితో అడుగుతూ ఉన్నారు, ఓ వశిష్ఠ మహర్షి, కార్తీక మహాత్మ్యం వినాలంటే ఇంకా వినాలనిపిస్తున్నది, ఇంకా వినే కొద్దీ మహాత్మ్యాన్ని వినడానికి రోజులు సరిపోవనిపిస్తున్నది, ఇంకా విశేషములు కలవా అనేటువంటి సంశయం అడగ్గా అప్పుడు వశిష్ఠుల వారు చెబుతున్నారు, ఓ జనక మహారాజా, కార్తీక మహాత్మ్యము గురించి అగస్త్యముని అత్రిముని చేసుకున్నటువంటి ప్రసంగం ఒకటి ఉన్నది, దాన్ని వివరిస్తాను విను అని చెబుతూ, పూర్వం ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కలుసుకున్న వారై, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు యొక్క అంశలో పుట్టినావు, కార్తీక మాహాత్మ్యమును గురించి మాకు తెలుపుము అని కోరగా అప్పుడు అత్రి మహర్షి చెబుతూ ఉన్నాడు, ఓ కుంభసంభవ, నీవు అడిగినటువంటి ప్రశ్న వాసుదేవునికి చాలా ప్రీతికరమైనది, ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము కానీ, వేదముతో సమానమైన శాస్త్రము కానీ, ఆరోగ్యానికి సాటి అయినటువంటి సంపద కానీ లేదు. అట్లనే శ్రీమన్నారాయణుని కంటే కూడా వేరు దైవము లేడు. ఏ మానవుడైనను కూడా కార్తీక మాసము నదిలో స్నానము చేసినను, శివకేశవుల యొక్క ఆలయములలో దీపారాధన చేసినను, దీపదానము చేసినను మంచి ఫలితము కలుగును, అపారమైనటువంటి పుణ్యము కలుగును. ఇందుకు ఒక ఇతిహాసం ఉన్నది అని చెబుతూ, త్రేతాయుగంలో పురంజయుడు అనేటువంటి ఒక సూర్యవంశపు రాజు అయోధ్యా నగరానికి రాజుగా ఉండేటువంటి వాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి వాడు. ప్రజలకు ఎటువంటి ఆపద రాకుండా కాపాడుతూ ఉండేటువంటి వాడు. అట్లా ఉండగా కొంతకాలానికి పురంజయుడు అమితమైనటువంటి ధనాశ చేత, రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడైపోయినాడు. దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యమును మరిచి దేవబ్రాహ్మణ మాన్యములను కూడా లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొట్టుకొని వచ్చినటువంటి ధనములో కొంత వాటా తీసుకుంటూ ప్రజలను భయావహులను చేయిస్తున్నాడు. ఈ విధంగా కొంతకాలం జరగ్గా అతని యొక్క దౌష్ట్యమును నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్తను కాంభోజరాజులు, కొంకణరాజులు, కళింగరాజులు అందరూ కూడా వినిరి. వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము గుండా వచ్చి అయోధ్యానగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడినారు. అయోధ్యానగరాన్ని ముట్టడించినటువంటి సంగతిని చారుల వల్ల తెలుసుకున్నటువంటి పురంజయుడు తాను కూడా సైన్యంతో కూడా సన్నద్ధుడై ఉండసాగినాడు. అయినా ఎదుటి పక్షము చాలా బలమైనది, తాను బలహీనుడు అని విచారించి ఏమాత్రము కూడా భీతి చెందక భయపడక శాస్త్ర సమన్వితమైనటువంటి రథమెక్కి శస్త్రాలతో కూడా కూడుకున్నటువంటి రథాలను సిద్ధం చేసుకుని సైన్యాధిపతులను తీసుకుని చతురంగ బల సమేతమై సైన్యముతో కూడా వచ్చి యుద్ధభేరిని మోగించి సింహనాదం గావించుతూ మేఘములు గర్జించేటట్లుగా కూడా హుంకరించి శత్రు సైన్యములపై పడి యుద్ధము చేయడం ప్రారంభించినాడు. ఈ విధంగా ఆ పురంజయుడు దురాచారపరుడై యుద్ధం వరకు కూడా వచ్చి కళింగ కాంబోజ కొంకణ రాజుల చేత యుద్ధాన్ని ప్రారంభించినటువంటి స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వశిష్ఠ ప్రోక్తమైనటువంటి కార్తీక పురాణంలో వింశతి అధ్యాయం అంటే 20వ అధ్యాయము సమాప్తం. హరి ఓం తత్సత్.